విజయవాడలో వరదలతో ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. చిట్టినగర్ పరిధిలో వరదల్లో 14 ఏళ్ల బాలుడు అదృశ్యమై శవమై తేలాడు. మృతదేహాన్ని నడుములోతు నీటిలో తీసుకెళ్తున్నారు. కొడుకును తరలిస్తుండగా తల్లి రోదిస్తున్న దృశ్యాలు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. విజయవాడ నగరంలో మార్చురీ వద్ద బంధువుల హాహాకారాలు. వరద ముంపు కారణంగా కనిపించకుండా పోయిన వారు మృతుల వివరాలను తెలుసుకునేందుకు పెద్ద సంఖ్యలో నగరంలోని ప్రభుత్వాసుపత్రి మార్చురీకి తరలివచ్చారు. కొంతమంది తమ కుటుంబ సభ్యులు కనిపించకుండా పోవడంతో ఆందోళన వ్యక్తం చేయగా, మరికొందరు మార్చురీలో శవమై కనిపించడంతో వారి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆర్తనాదాలు చేస్తూ కన్నీరు మున్నీరవుతున్నారు. దీంతో మార్చురీ వద్ద ఉద్విగ్న వాతావరణం నెలకొంది. ఇంకొందరు తమ కుటుంబ సభ్యుల పేర్లు చెబుతూ వారి ఫోటోలను పట్టుకుని కనిపించిన వారందరినీ అడుగుతుండడం కలిచివేసింది. ఇక తప్పిపోయిన మరికొందరైతే తమ కోసం తమ వాళ్లు ఆసుపత్రికి వస్తారేమోనన్న ఆశతో ఎదురు చూడడం కనిపించింది.
ఏ
చనిపోయాడు.
ఏ చనిపోలేదురా, చనిపోలేదులే. ఆ, మొహం బ్లాక్ వచ్చేసింది, ముక్కుల్లోనేమో దూది పెట్టారు.
అరే ఎలా ఉన్నాడు?
ఏం కాలా, పడిపోయాడు అంతే, తెచ్చారు.
ఏమైంది? చనిపోయాడా?
ఏ ఎలా నానా?
చని ఎవరు ఎలా? ఆ,
ఆ, ఆ.
ఆ, చనిపోయాడా?
అయ్యో,
చెప్పామా?
మెల్ల మెల్ల మెల్లగా.
అమ్మా వెళ్తే పోద్దామా?
అరే వెళ్ళిపోదామని అంటున్నారు.
ఆ? పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి మా, అందుకనే
ఆడు వినడమ్మరా పాపం
రెండు.
దోలే పాపం.
ఏడుతుంది అదే నాకు తెచ్చి మరి.
అమ్మ ఎలా ఏడుస్తుంది వాళ్ళమ్మ, కష్టపడి చదువుకు
ఉమ్. ఇది ఒక్కొక్క ఇంత నీడలు అక్కడికి వెళ్ళాలిరా.
ఎలా తీసారో చనిపోయింది
ఉమ్.
ఈ విషాద కాదు అసలు చావు.
అంకులు.